మనం ఇడ్లీ చేయాలన్నా దోశ చేయాలన్నా ఈ శీతాకాలం పిండి సరిగ్గా పులవదు. పిండి సరిగ్గా పులవాలి, ఈ బ్రేక్ఫాస్ట్లు చేసుకోవాలంటే ఎలాగో చూపించబోతున్నాను, అది ఎలాగో చూద్దాం. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మీకు పిండి పులవలేదనుకోండి, శీతాకాలం చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిండి అసలు పులవదు. పులవకపోతే టేస్ట్ బాగోవు. అప్పుడు మనం ఏం చేయాలి, మీ ఇంట్లో ఓవెన్ ఉంటే ఓవెన్ ఆన్ చేసి ఓవెన్లో ఏమన్నా ప్లేట్ పెట్టుకుని ఆ ప్లేట్ మీద ఈ బౌల్ పెట్టుకోవాలండి. ప్లేట్ ఎందుకంటే ఇది ఏమన్నా fermantation అయితే కింద వలక్కుండా ప్లేట్ పెట్టుకోవాలి. నేను అది వీడియో తీయటం మర్చిపోయానండి, నేను తర్వాత పెట్టాను ప్లేటు. ఇలా పెట్టి డోర్ మొత్తం క్లోజ్ చేయకుండా కొంచెం ఓపెన్ ఉంచి పైన టవల్ కానీ ఏదైనా కొంచెం మందపాటిది బట్ట కప్పేసేయాలి. డోర్ మాత్రం క్లోజ్ చేయకూడదండి, కొంచెం ఓపెన్ ఉండాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, ఇలాగా టవల్ కప్పేసి లోపల ఒక్కసారి లైట్ వెలుగుతుందో లేదో చెక్ చేసుకోవాలి. మీరు చూడండి లైట్ వెలుగుతుందో, డోర్ క్లోజ్ అయిందేమని. కొంచెం డోర్ క్లోజ్ అవ్వకుండా మధ్యలో ఏదన్నా ఇట్లా పెట్టండి, అడ్డులాగా ఏమన్నా పెట్టండి. డోర్ క్లోజ్ అవ్వకుండా డోర్ దగ్గర కింద ఏదైనా రాయి లాగన్నా అడ్డు పెట్టచ్చు. తర్వాత మీకు ఎంత టైం కావాలో ఫర్మెంటేషన్కి అంత టైం చూసుకుని, చూసారు ఇలా లైట్ వెలుగుతూ ఉండాలి లోపల చూసుకుని, మీరు ఫుల్ బాగా పులవాలి అనుకుంటే మీరు మామూలుగా ఎప్పుడు ఇడ్లీ పిండి దోశ పిండికి ఓవర్ నైట్ ఎలాగా ఫర్మెంటేషన్కి పెడతారో అలా పెట్టుకోవచ్చు. బాగా చలిగా ఉన్న ప్రాంతాల్లో అయితే ఓవర్ నైట్ పెట్టడం మంచిదండి. 4 to 5 hours తర్వాత ఒకసారి ఇదిగోండి ప్లేట్ పెట్టాను చూసారా. ఇప్పుడు ఇది fermantation అయిందో లేదో చూద్దాము. చూసారా పిండి బాగా ఎంత పొంగిందో. ఇలాగా ఓవెన్లో ఇలా చేసుకోవాలి. పిండి ఎంత బాగా fermantation అయ్యిందో. ఇప్పుడు ఓవెన్లోనే కాకుండా ఇన్స్టాపాట్లో కూడా ఎలా fermantation చేయాలో చూద్దాం. ఫస్ట్ ఇన్స్టాపాట్లో బౌల్లోకి వాటర్ పోసుకొని సాట్ మోడ్లోకి ఆన్ చేసి వాటర్ బాగా హీట్ ఎక్కేంత వరకు ఉంచాలి. మనకి ఇలాగా పొగలు రావాలి. ఇలా పొగలు వచ్చాక సాట్ మోడ్ని ఆఫ్ చేసేసి మనం ఏదైతే బ్యాటర్ బౌల్లోకి తీసుకున్నామో ఆ బౌల్ స్టీల్ దన్నా అయి ఉండాలండి, లేకపోతే సిలికాన్ అన్నా అయి ఉండాలి, కానీ ప్లాస్టిక్ది పెట్టకూడదు. ఆ బౌల్ దాని మీద పెట్టి లిడ్ పెట్టేసుకుని యోగట్ మోడ్లో ఆన్ చేసుకోవాలి. మేము ఇది నైట్ పెట్టామండి, మార్నింగ్ వరకు fermantation అయిపోయింది. ఇప్పుడు అది ఎలా ఉందో చూద్దాం. మార్నింగ్ ఇన్స్టాపాట్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుందండి. పిండి చూసారా ఎంత బాగా fermantation అయ్యిందో. మరి ఇన్స్టాపాట్లో మైక్రోవేవ్లో ఎలా శీతాకాలం ఇబ్బంది లేకుండా fermantation చేసుకోవాలో చూపించాను కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching from Sweet Tooth Bakes.